ఓం శ్రీమాత్రే నమః. కుంభరాశి వారికి సెప్టెంబర్ 28, 29 తేదీలో నిప్పు లాంటి నిజం తెలుస్తుంది. కుంభరాశి వారికి ఈ 2 రోజులు గ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో గురువు అనుకూలంగా ఉండటం వల్ల మీ జీవితంలో అయితే కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. మీరు చేసే ప్రతి పనిలో విజయం లభించబోతుంది. ఈ సమయంలో గ్రహాల మార్పుల వల్ల మీ జీవితంలో అద్భుతాలు జరగబోతున్నాయి. చేపట్టిన ప్రతి పనిలో విజయం లభిస్తుంది. వ్యాపారంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. ఇంట్లో కుటుంబ సభ్యులతో ఉన్న కలహాలు తొలగిపోతాయి. అదృష్టం మీకు కలిసి వస్తుంది. ఓంకార జ్యోతిష్యాలయం అన్ని రకముల సమస్యలకు స్వయంగా ఫోన్ ద్వారా సంప్రదించండి. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మనశ్శాంతి, భార్యాభర్తల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కారం చేయబడును. మీ యొక్క సెల్ నెంబర్ 7993422886. విద్య, ఉద్యోగం, సంతానలేమి, కోర్టు సమస్యలు, నరఘోష, నరదోషం, శత్రుపీడ, వ్యవసాయ ఫలితాలు, ప్రేమ, పెళ్లి మొదలగు అన్ని సమస్యలకు శక్తి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును. ఫోన్ ద్వారానే మీ యొక్క అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురూజీకి కాల్ చేయండి. కుంభరాశి అనేది రాశి చక్రంలోనే 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ కుంభరాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. అయితే ఈ కుంభరాశి వారికి మాత్రం గతంలో వీరు ఎన్నో సమస్యలను, ఇబ్బందులను ఎదుర్కొన్నారు. అయితే ఈ సమయంలో మీకు గ్రహాల మార్పులు జరగడం వల్ల మీకు అన్ని మంచి ఫలితాలే రాబోతున్నాయి. మీరు అనుకోవచ్చు, మాకు అన్ని కష్టాలే, బాధలే, మాకు ఎలాంటి ఫలితాలు రావట్లేదు అని. మీరు కష్టపడండి. ఈ సమయంలో మీ కష్టానికి రెట్టింపు ఫలితాలు పొందుతారు. మీ జీవితంలో అయితే ఈ సమయంలో కొన్ని మార్పులు అయితే జరగబోతున్నాయి. కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ కుంభరాశిలో జన్మించిన వారు చాలా అంటే చాలా అందంగా ఉంటారు. వీరిని చూసి ఎదుటివారు ఆకర్షితులు కూడా అవుతారు. వీరికి అందమైన మనస్సు ఉంటుంది. అందరినీ కలుపుకునే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు చాలా నిజాయితీ పరులు. ఏదైనా సరే ఎంత పెద్దవారితోనైనా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల అయితే వీరికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారు. కొంతమంది అయితే వీరి నుండి దూరం అయిపోతూ ఉంటారు. వీరి జీవితంలో అయితే గతంలో ఎన్నో కష్టాలను, బాధలను, అవమానాలను పడ్డారు. ఎన్నో నష్టాలను కూడా వీరు ఎదుర్కొన్నారు. డబ్బు సంపాదించాలని బాగా కష్టపడతారు. కానీ వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అయితే అధికంగా ఉంటాయి. వీరి యొక్క ఆలోచనలు కూడా చాలా ప్రత్యేకంగా ఉంటాయి. వీరికి వివేకం, మేధస్సు ఎక్కువగా ఉంటాయి. వీరి యొక్క ఆలోచనలు ఎవరికి అర్థం కావు. స్వేచ్ఛగా ఉండాలని వీరు కోరుకుంటూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి మాత్రం అందరికీ సహాయం చేసే గొప్ప వ్యక్తిత్వం ఉంటుంది. 10 మందికి తమకు తోచిన సహాయాన్ని వీరు చేస్తూ ఉంటారు. అలాగే వీరు ఎక్కువగా ఎవరిని నమ్ముతారో వారే వీరిని మోసం చేయడం వల్ల వీరు జీవితంలో ఎన్నో కష్టాలను, నష్టాలను, అవమానాలను ఎదుర్కొంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీరికి పట్టుదల అయితే ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా పట్టుదలతో చేస్తారు. ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరు. వీరికి సంఘంలో కూడా మంచి గుర్తింపు అనేది ఉంటుంది. అలాగే ఈ కుంభరాశిలో జన్మించిన వారు తమ కుటుంబ సభ్యుల యొక్క ప్రేమను అయితే వీరు ఎక్కువగా ఆస్వాదిస్తూ ఉంటారు. అంటే కుటుంబ సభ్యులను ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. తమ చుట్టే ఉంటారు. తమ యొక్క అవసరాలను తెలుసుకుంటూ వారి అవసరాలను తీర్చేస్తూ ఉంటారు. అలాగే కుంభరాశిలో జన్మించిన వారు తమ యొక్క భాగస్వామిని కూడా ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. ఈ కుంభరాశిలో జన్మించిన వారికి ఆత్మవిశ్వాసం అనేది ఎక్కువగా ఉంటుంది. ఒకరి దగ్గర వీరు అస్సలు తలదించరు అని చెప్పుకోవచ్చు. వీరు మంచి క్రమశిక్షణను, మాట తీరును కూడా కలిగి ఉంటారు. కొన్నిసార్లు వీరికి కోపం అనేది అధికంగా ఉంటుంది. కోపం వల్ల తమ దగ్గర వారిని వీరు దూరం చేసుకున్న సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి మిత్రులు అయితే ఎక్కువగా ఉంటారు. ఈ రాశి వారు దైవాన్ని కూడా ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. వీరికి ఆవేశం, కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరి కోపాన్ని తట్టుకోవడం కూడా చాలా కష్టం అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ కుంభరాశి వారికి మాత్రం శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వారికి మాత్రం సెప్టెంబర్ 28, 29 తేదీల్లో మీకు ఒక నిప్పు లాంటి నిజం అనేది తెలుస్తుంది. ఈ సమయంలో అయితే మీకు గ్రహాల మార్పులు జరుగుతున్నాయి. ఈ సమయంలో మీకు ధైర్యం, పట్టుదల అనేది ఎక్కువగా ఉండబోతుంది. సంతోషం, శాంతి కూడా మీకు ఎక్కువగా ఉండబోతుంది అని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఉన్న ఆటంకాలు అన్నీ తొలగిపోయి గట్టి సంకల్పంతో మీరు అనుకున్నది ఈ సమయంలో సాధిస్తారు. ఈ 2 రోజుల్లో మీకు మీ ఇంట్లో సానుకూల శక్తి ఉంటుంది.
ఈ సమయం మీకు అద్భుతమైన సమయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో గ్రహాల మార్పులు జరుగుతున్నాయి. మీ యొక్క ప్రయత్నాలు కొనసాగించినట్లు అయితే మంచి విజయం అనేది మీకు లభిస్తుంది. గతంలో మీరు చేసిన పనులకు ఈ సమయంలో అయితే ప్రతిఫలం అనేది దక్కుతుంది అని చెప్పుకోవచ్చు. మీ యొక్క ప్రయత్నాలు ఫలించాలి అంటే మీరు ఈ సమయంలో కష్టపడండి. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే మీకు లభిస్తుంది. ఈ సమయంలో మీకు కెరియర్ పరంగా సూర్యుడు అపారమైన ఆత్మవిశ్వాసాన్ని మీకు పెంచబోతున్నాడు. కెరియర్ పరంగా మీకు చాలా బాగా కలిసి వస్తుంది. చాలా కాలంగా ఆగిపోయిన పనులు కూడా ఈ సమయంలో పూర్తి చేస్తారు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. మీ శ్రమను పై అధికారులు గుర్తిస్తారు. ఉద్యోగంలో కొత్త అవకాశాలు లభిస్తాయి. జీతం పెంపు కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో మీరు చేసిన ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి. మీకైతే ఆఫర్ లెటర్ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. ఈ సమయంలో స్నేహితులతో సంతోషంగా గడుపుతారు. కానీ మీరు ఎవరిని ఎక్కువగా నమ్మకండి, మోసం పోయే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు, అడ్డంకులు తొలగిపోయి మీ బంధం మరింత బలపడుతుంది. గతంలో చేసిన ఉద్యోగ ప్రయత్నాలు అయితే మీకు అనుకూలంగా ఉంటాయి. మీరు అనుకున్న రంగంలో మీకు ఉద్యోగం అయితే దక్కుతుంది. నమ్మకంతో అడుగులు వేయండి, విజయం మీకు లభిస్తుంది. గతంలో మీకు రావలసిన డబ్బు కూడా తిరిగి వస్తుంది. పాత బకీలు కూడా వసూలు అవుతాయి. వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోయి వ్యాపారంలో మీకు మంచి లాభాలు పొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కోర్టు సమస్యలో ఉన్నవారికి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ఇంట్లో అయితే కుటుంబ సభ్యులతో మీరు ఆనందంగా గడిపే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీ కుటుంబంలో అతిపెద్ద శుభవార్త వచ్చే అవకాశం ఉంది. ఈ సమయం మీరు సద్వినియోగం చేసుకోండి, మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ 2 రోజుల్లో అయితే ఒక నిప్పు లాంటి నిజం మీకు తెలుస్తుంది. మీరు గతంలో ఎవరినైనా నమ్మి మీ కుటుంబ సభ్యులుగా భావించారో వారే మీ విజయాలకు ప్రయత్నాలు అడ్డంకులు సృష్టిస్తున్నారన్న రహస్యం మీకు తెలుస్తుంది. మీరు నమ్మిన వారే మిమ్మల్ని మోసం చేస్తున్నారన్న నిజం తెలుస్తుంది. దానివల్ల మీరు చాలా బాధకు గురి అవుతారు. ఈ సమయంలో మీరు కోపం ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్త. హనుమాన్ చాలీసా పఠించండి, మంచి ఫలితాలు మీకు లభిస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.